ఓం నారాయణ ఆది నారాయణ. భగవాన్ శ్రీ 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 గొలగమూడి వెంకయ్య స్వామి తండ్రి మహారాజుకి జై. ఒకరోజు నాకు ఒక విచిత్రమైన కల వచ్చిందండి. అది తెల్లవారుజామున 3:20 అప్పుడు ఆ కల మెలకు వచ్చినప్పుడు టైం కూడా చూసుకున్నానండి నేను. తెల్లారుజామున 3:20. ఇది ఆనాడు పుస్తకంలో రాసుకున్నానండి. ఈ స్వప్నం వచ్చినప్పుడు గుర్తుంటుందని చెప్పి గబిక్కిన పుస్తకం తీసుకుని ఆ పుస్తకంలో రాసుకున్నానండి. తెల్లవారిన తర్వాత ఒక చిన్న స్టీల్ బకెట్ నిండా మామిడి రసం తీసుకున్నానండి. స్వప్నం అండి ఇది నాకు వచ్చిన కల. ఒక స్టీల్ బకెట్ తీసుకుని, చిన్న స్టీల్ బకెట్, దాని నిండా మామిడి పండు రసం తీసుకుని, అబ్బా ఇవాళ ఎలాగైనా సరే వెంకయ్య స్వామి తండ్రి సమాధి మందిరానికి ఈ మామిడి పండు రసంతో అభిషేకంలాగా చేయించాలి స్వామివారికి అని చెప్పి ఎంతో సంతోషంతో బయలుదేరానండి. వెంకయ్య స్వామి తండ్రి గుడికి వెళ్ళి గొలగమూడి ఆ బయట నుంచుంటారు కదా ముందర, అక్కడ నుంచుని వెంకయ్య స్వామి తండ్రిని చూస్తూ, స్వామి ఒకసారి బయటకు వస్తారా, మీకు మామిడి పండు రసంతో అభిషేకం చేస్తాను అని స్వామివారిని పిలిచానండి. ఆ స్వప్నంలో స్వామివారు అక్కడ లోపల కనిపించారండి నాకు కూర్చుని. మామూలు విగ్రహం కాకుండా స్వామివారే సాక్షాత్తు కూర్చుని కనిపించారు ఆ కలలో. స్వామి ఒకసారి బయటకు వస్తారా, మీకు నేను మామిడి పండు రసంతో అభిషేకం చేస్తాను నాయన అని పిలిస్తే ఆయన చిరునవ్వు నవ్వి కూర్చున్నారండి. ఏమీ మాట్లాడలేదు, నవ్వి ఊరుకున్నారు అంతే లోపల స్వామివారు. ఈ లోపల అక్కడ శాస్త్రి గారు ఉంటారు కదండి, శాస్త్రి గారు అన్నారు, అమ్మ లోపలికి రండి అమ్మా అన్నారు. స్వామి నేను లోపలికి రాకూడదు కదా స్వామి, బయటే నుంచున్నాను, మరి లోపలికి రావచ్చా అన్నా. అయ్యో ఏం లేదమ్మా రండి, చక్కగా మీరే వచ్చి స్వయంగా ఈ సమాధి మందిరానికి అభిషేకం చేసుకోండి అమ్మా అని శాస్త్రి గారు పిలిచారు. చాలా సంతోషంతో ఆ మామిడి పండు రసం బకెట్ తీసుకుని ఆ సమాధి మందిరం అంతా రసంతో ఎంత అద్భుతంగా అభిషేకం చేసుకుని అదంతా కడుగుతున్నట్టు మామిడి పండు రసంతో ఇలా వచ్చిందండి. అయిపోయిన తర్వాత అక్కడే శాస్త్రి గారికి 171 రూపాయి దక్షిణ ఇచ్చి ఆయనకి లోపలే ఆయన పాదాలకి నమస్కారం చేసుకున్నట్టు నాకు ఆ స్వప్నంలో కనిపించిందండి. తర్వాత స్వామివారు మా ఇంట్లోనే ఒక మూల మెడ నిండా మాలలేసుకుని స్వామివారు చిరునవ్వుతూ కూర్చుని కనిపించారు. నాకు స్వప్నం మెలకువ వచ్చేసిందండి. అసలు నేను ఎంత ఆశ్చర్యపోయానండి ఈ స్వప్నానికి. నాకు అర్థమేంటో కూడా నాకు ఇప్పటికీ కూడా తెలియలేదు.
నిజంగా చాలా అదృష్టం అనుకుంటున్నాను నేను, అదంతా స్వామి అనుగ్రహం అని. తర్వాత ఈ కల వచ్చిన 2 రోజులకి మేము వెంటనే గొలగమూడి వెళ్ళి వెంకయ్య స్వామి తండ్రి దగ్గరికి బోల్డన్ని మామిడి పళ్ళు అవన్నీ ఆ స్వామి వారికి ఇచ్చి దునిలోకి ఆయనకి నైవేద్యానికి శాస్త్రి గారికి కూడా 171 రూపాయి దక్షిణిచ్చి ఆయన పాదాలకి నమస్కారం చేసుకున్నానండి. ఇలా జరిగిందండి ఆ స్వామివారి స్వప్నంలో. ఓం నారాయణ ఆది నారాయణ భగవాన్ శ్రీ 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 గొలగమూడి వెంకయ్య స్వామి తండ్రి మహారాజుకి జై.